Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఎల్సీకేపురం ఇరవై ఆరవ వార్డు సచివాలయంలోని నాగరాజు అనే శానిటరీ సెక్రటరీను మున్సిపల్ కమిషనర్ రామ్ కుమార్ సస్పెండ్ చేయడం జరిగింది. ఉదయం నాగరాజు డ్యూటీకి లేటు రావడంతో సస్పెండ్ చేయడం జరిగిందని తెలుపుతున్నారు. దాదాపు డెబ్బై ఐదు మందికి పైగా సచివాలయ శానిటరీ కార్యదర్శి ఉద్యోగులు, ఇతర సచివాలయ ఉద్యోగులు మున్సిపల్ ఆఫీస్కి చేరుకుని నాగరాజుకు మద్దతు పలికి న్యాయం చేయాలని కోరారు. ఇందులో ఏపీజేఈ విజయభాస్కర్ రెడ్డి నాయకుడు నాగరాజుకు జరిగిన అన్యాయాన్ని వీడియో ద్వారా తెలిపారు. అసిస్టెంట్ కమిషనర్ యొక్క ప్రవర్తన ఉద్యోగులకు ఎంతో ఇబ్బంది కలిగిస్తుందని తెలుపుతున్నారు. మొత్తం మీద సస్పెండ్ వెనక్కి తీసుకోకుంటే ఆందోళన కార్యక్రమాలు చేపడతామని సచివాలయ ఉద్యోగులు తెలిపారు.
దేని మీద?
సార్, మామూలుగా అసిస్టెంట్ కమిషనర్ సారు ఈగోగా మాట్లాడతాడు సార్. అతనికి విచ్చేసినా కానీ తిరిగి విచ్చాడు, అవన్నీ ఓకే సార్. కానీ కేవలం మేము దళితులం అనే ఒక ఉద్దేశంతో సార్ చెప్పినట్లు మేము వినడం లేదని ఒక కక్షపూరితోటి ఈ పలుమార్లు నన్ను రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా చాలాసార్లు చిన్న తప్పుకు కూడా పెద్దగా శిక్షగా అని పనిష్మెంట్ ఇచ్చేది అట్లా చేసినాడు సార్ సారు. కానీ ఇప్పుడు సస్పెండ్ చేయడం అనేది, అది కూడా నా ముందస్తు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా చేయడం అనేది ఇది నాకు చాలా బాధాకరంగా ఉంది సార్. నేను ఏదైనా తప్పు ఏదైనా ఉంటే నేను రెక్టిఫై చేసుకుంటాను సార్. కానీ సార్ వ్యక్తిగతమైనటువంటి ఈ ఫీలింగ్ని నేను ఏ విధంగా పోగొట్టగలను నాకైతే తెలియదు sir. Sir commissioner sir reference తోటి కమిషనర్ సారు చర్యలు తీసుకుంటానని చెప్తున్నాను సార్.
శానిటేషన్ సెక్రటరీ నాగరాజు గారు ఈరోజు హాఫ్ అన్ అవర్ లేట్గా పోయిన దానివల్ల మస్టర్ ఒకసారి వేయాలి, డ్యూటీ ఒకసారి చేయాలి. అలా చేసిన వల్ల కమిషనర్ గారు ఆరు గంటలకు అక్కడ వెళ్ళారు. ఐదు నిమిషాలు లేట్ అయిన దానికి ఆయనకి ఎటువంటి మేము సంజాయిషి ఇవ్వకుండా సస్పెన్షన్ చేసి ఎస్ఆర్లో కూడా ఎంటర్ చేశారు. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి మేము ఉద్యోగుల పక్షాన కోరుతున్నాను. అతనికి సస్పెన్షన్ ఎత్తివేసి న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే మేమంతా ఇంత జనం వచ్చాము. ఆయన కూడా ఆయన సలహాలు కూడా చెప్తాడు, తీసుకోండి. ఏ సస్పెన్షన్ ఎత్తేయకుంటే మేము ధర్నాకు కానీ రాస్తారోకా కానీ ముందుకొచ్చి చేస్తామని చెప్పి పత్రికా మూలకంగా తెలియజేస్తున్నాం. మా ఉద్యోగస్తులకి న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాడతామని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరఫున మేము నినాదాలు చేస్తున్నాము. ఏ దానికైనా పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము. న్యాయం చేసే వరకు కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ కూర్చొని ఇక్కడ ధర్నా కానీ రిలే నిరాహార దీక్షలు కానీ చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి పత్రికా మూలకంగా తెలియజేస్తున్నాను.
కూర్చునేదానికి సిద్ధమే అని చెప్పి చెప్తున్నాడు. దానికోసరానికి మీరంతా కూడా సపోర్ట్గా ఉండి అతనికి, అతని ఫ్యామిలీకి అండగా నిలబడి మనం రేపు పొద్దున జరగబోయే రోజు మన కార్య కార్యాచరణకి మీరంతా పిలుపునిచ్చినా కూడా ప్రతి ఒక్కరూ హాజరయ్యి అతని కుటుంబాన్ని, అతన్ని క్షేమం చేసేదానికి మనము శ్రాయశక్తులా కృషి చేస్తాం. కనీసం యూనియన్ అంటే కూడా ఆయన గౌరవించడం లేదు. యూనియన్తో మాట్లాడే అథారిటీ కూడా నేను ఇవ్వను. యూనియన్ని గౌరవించలేని వ్యక్తి మన కమిషనర్ గారు అని చెప్పి కూడా చెప్తున్నాను నేను. ఎందుకంటే నాకు యూనియన్లు ఉన్నాయి, మా యూనియన్తో కూడా మేము మాట్లాడుకోగలము. మీ యూనియన్తో మాట్లాడే ఇదే నాకు లేదు, నేను మాట్లాడను కూడాను. మీ ప్రెసిడెంట్ మీ ప్రెసిడెంట్ ఎవరు అని కూడా మాట్లాడడం కూడా జరిగింది. అలాంటప్పుడు మనం రేపొద్దున ధర్నా చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. మీరంతా ఖచ్చితంగా హాజరు కండి. హాజరై ప్రతి ఒక్కరూ మీ హక్కులు మీరు కాపాడుకునేదానికి మనం శాయశక్తులా కృషి చేసి ప్రతి ఒక్కరికి ఎవరికి అన్యాయం జరిగినా కూడా మనం దగ్గరుండి కాపాడతామని చెప్పి సభామూలకంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.